ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఏమైనా తప్పుందా? నాకు తెలిసి ఆయన తప్పేం లేదు. రేవంత్ రెడ్డి అధికారంలో రావడానికి ఆయన ఒక్క 1% కూడా తప్పు లేదు. తప్పంతా తెలంగాణ రాష్ట్ర ప్రజలదే. ఎట్లా చెప్తా వినండి. ఆయన చెప్పిండు, ఆయన ఓటుకు నోటు దొంగ అని ఆయన ముందే చెప్పుకున్నాడు. ఆయన రాష్ట్ర ప్రజలు వినలే. నేను ఇందిరమ్మ రోజులు తీసుకొస్తా అని చెప్పిండు, అయినా కూడా రాష్ట్ర ప్రజలు వినలే. మీరు ఏదైతే కోరుతారో దాన్ని భిన్నంగా ఇస్తాను, మీరు ఊహించింది మీకు ఇస్తానని చెప్పిండు. అయినా కూడా ప్రజలు వినలే. ఒక ముఖ్యమంత్రిగా ఉండే మనిషి బజారు మాటలు మాట్లాడుతూ ఉంటే వీడే ముఖ్యమంత్రిగా ఉంటాడు, ఇట్లాంటి మాటలు మాట్లాడేటోడు ముఖ్యమంత్రి ఉంటాడా అని ప్రజలు ఒకటి ఆలోచన చేస్తుంటే బాగుండు. అక్కడ కూడా రేవంత్ రెడ్డి తప్పేం లేదు. నేను ఇలానే ఉంటా, నేను రియల్ ఎస్టేట్ వ్యాపారిని, నేను రియల్ ఎస్టేట్ దందాలు చేసేవాడిని, ఈరోజు భూములు అమ్మినట్టు తెలంగాణ రాష్ట్రాన్ని అమ్మేస్తా అని చెప్పిండు. అయినా తెలంగాణ రాష్ట్ర ప్రజలు వినలా. ఈరోజు చవి చూస్తున్నారు, కళ్ళారా చూస్తున్నారు. ఈరోజు ఆ రేవంత్ రెడ్డి మాటలకి మోసపోయి 4.5 కోట్ల ప్రజలు ఈరోజు ఇబ్బంది పడుతూ ఉన్నారు. హైదరాబాద్లో ముంచెత్తుతున్న వర్షాలు, బీభత్సమైన వరదలు, ఊహించని దెబ్బ మీద దెబ్బ ఈరోజు ప్రజల మీద పడుతుంటే ప్రభుత్వం మాత్రం పరారులో ఉంది. హైదరాబాద్ ఆగం అస్తవ్యస్తం, సిటీలో చినుకు పడితే చెరువులే, నాలాలు డ్రైనేజీలు క్లీన్ చేయరు, రివ్యూ చేయని మున్సిపల్ శాఖ, గాడి తప్పిన ట్రాఫిక్ వ్యవస్థ, చలానాలో ట్రాఫిక్ పోలీసులు బిజీ బిజీ, ట్రాఫిక్ నియంత్రణ గాలికి, రాష్ట్రంలో పెరుగుతున్న క్రైమ్ రేట్, పట్టపగలే దారుణాలు, అత్యాచారాలు, డ్రగ్స్ కేర్ ఆఫ్గా హైదరాబాద్, రూపాయలు 12,000 కోట్ల డ్రగ్స్ పట్టివేత, నగరం నడిబొడ్డున తయారీ కేంద్రాలు, మత్తుకు బానిసగా విద్యార్థులు, పట్టించుకోని హోంశాఖ మంత్రి, వెళ్ళిపోతున్న ఎల్ఎన్టీ సంస్థలు, పడిపోతున్న హైదరాబాద్ బ్రాండ్, కీలక శాఖలన్నీ ముఖ్యమంత్రి దగ్గరే, మొద్దు నిద్రలో రేవంత్ రెడ్డి దగ్గరి శాఖలు. ఇక విన్నారా మిత్రులారా, విన్నారా? వ్యవస్థ మొత్తం ఎంత ఘోరంగా జరుగుతుంది చూడండి. వర్షాలతోటి వరదలతోటి హైదరాబాద్ ఇట్లా బీభత్సంగా ఎవరికి వచ్చి ఇష్టం వచ్చినట్టుకు సంపుకున్న వ్యవస్థలు ఇక ఈడా పడుతుంది. ఇక డ్రగ్స్ వ్యవహారం విచ్చలవిడిగా హైదరాబాద్ హబ్గా మారిపోయింది. ఎల్ఎన్టీ సంస్థ రేవంత్ రెడ్డి యొక్క అరాచకాన్ని తట్టుకోలేక పారిపోతున్న ఎల్ఎన్టీ సంస్థ, అందులోనూ డ్రగ్సులు, మత్తులు. తర్వాత ఇక చూశారు కదా, అక్కడ వరదలు వస్తే సెల్ఫీలు తీసుకొని వీడియోలు చేసుకోవాలి. మా హైదరాబాద్లో సముద్రం వచ్చింది, మా హైదరాబాద్లో సముద్రం వచ్చింది అనుకుంటూ సెల్ఫీ వీడియోలు చూసుకుంటారు తప్ప ప్రజలు సెల్ఫీ వీడియోలు తీసుకుంటున్నారు. అంటే ఈరోజు మున్సిపల్ శాఖ ఏడిపోయింది, ఈరోజు హోంశాఖ ఏడు నిద్రపోయింది, ఈరోజు విద్యాశాఖ ఏడిపోయింది. తెలంగాణ సంస్థ మొత్తం ఆగమైతా ఉంటే రేవంత్ రెడ్డి ఢిల్లీ పోవాల్సిన అవసరమే వచ్చింది? ఒక లెక్కన చెప్పండి, రేవంత్ రెడ్డి ఢిల్లీ పోవాల్సిన అవసరమే వచ్చింది? ఇంత ఘోరమా? ఎక్కడైనా చూసారా మీరు ఇట్లా?
ఒక మహిళని నరికి చంపి బస్తాలో వేసి ఈ విధంగా పడేయడం, ఈ విధంగా హైదరాబాద్ నడి బొడ్డున ఈ విధంగా చంపేసి ఇలా వేసేయడం మీరు ఎక్కడైనా చూసారా? ఎక్కడైనా మీరు చూసారా? ఈరోజు మీకు ఫలానా మనిషిని చంపాలనిపిస్తే చంపుకోవచ్చు, అంత స్వేచ్ఛ ఈరోజు రేవంత్ ప్రభుత్వం కల్పిస్తుంది. భారతదేశంలోనే భారీ స్థాయిలో క్రైమ్ రేట్ను చేరుకుంది తెలంగాణ రాష్ట్రం. బీహార్ని మించిపోయింది, క్రైమ్ రేట్లో బీహార్ని మించిపోయింది. ఇష్టం వచ్చినట్టు చంపుకుంటుర్రు, ఇష్టం వచ్చినట్టు తుపాకులతోటి కాల్చుకుంటుర్రు, ఇష్టం వచ్చినట్టు డ్రగ్స్లు, మానభంగాలు విచ్చలవిడిగా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా బీభత్సమైన వర్షాలు పడితే నాలా వ్యవస్థ కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ దాన్ని క్లీన్ చేపించే ప్రయత్నాలు కూడా ఈ యొక్క ప్రభుత్వం చేస్తలేదు. ఈ రాష్ట్రంలో నిజానికి ముఖ్యమంత్రి ఎడుపోయిండు, ముఖ్యమంత్రి ఎడుపోయిండు. లేకుంటే హైదరాబాద్లో కాంగ్రెస్ గెలవలేదని కుట్రతోటి ప్రజలు ఎడు చచ్చిపోయినా సంబంధం లేదని ఈ విధంగా రేవంత్ రెడ్డి కుట్రబన్నాడా? అందుకనే హైడ్రా పేరుతోటి బుల్డోజర్లు ఇంటి మీద పంపించి ఇల్లును కూల్చే ప్రయత్నంలో కుట్రను మొత్తం సాధించుకున్నాడా? ఏందన్నట్టు ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఓటేయలేదనే ఆ యొక్క కోపంతో ఈ వ్యవస్థలన్నీ విచ్చలవిడిగా చేస్తున్నట్టుగా అవపడుతుంది. లేకుంటే మీరు చూడండి, వరద వచ్చి నలుగురు చనిపోతే వాళ్ళ ఆచూకీ దొరకదా ఇప్పటివరకు? రాష్ట్రంలో నడి బొడ్డున డ్రగ్స్ తయారీ వ్యవస్థ నడుస్తూ ఉంటే మహారాష్ట్ర ఈగల్ ఫోర్స్ వచ్చి పట్టుకుంది తప్ప రేవంత్ రెడ్డి ఎందుకు పట్టించుకోలే? ఎందుకంటే అందులో హస్తం ఈయనకు ఉందన్నట్టేనా? ఈరోజు మనుషులు ఈ విధంగా చంపుకుంటారు, మరి దాన్ని అరికట్టాలి కదా, క్రైమ్ రేట్ని తగ్గించాలి కదా, తగ్గించట్లేదు. అదేవిధంగా ఎల్ఎన్టీ సంస్థ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన వేధించే వేధుడుకు ముడుపులు అందించలేమంటూ ఎల్ఎన్టీ సంస్థ రాష్ట్రాన్ని విడిచి వెళ్ళిపోతుంది. వరదలు వస్తే హైదరాబాద్ ఒక సముద్రంగా ఏర్పడింది. రేవంత్ రెడ్డి అన్నాడు, నేను 30 ఎకరాల్లో సముద్రాన్ని తీసుకొస్తా అని. నిజంగానే హైదరాబాద్ మొత్తాన్ని సముద్రంగా మార్చేసాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మొత్తం చేతులెత్తేసిండు, నా తానా ఏది లేదు, చేతులెత్తేసిండను, పారిపోయినాడు ఢిల్లీకి. ఇక ఇదే విషయాన్ని చూసుకుంటే మిత్రులారా, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పడిపోతుంది, ఆగం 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 అస్తవ్యస్తంగా మారిపోతుంది, లా అండ్ ఆర్డర్ గాడి తప్పిపోతుంది, క్రైమ్ రేట్ ఘోరంగా పెరుగుతుంది, పట్టపగలి దారుణాలు చోటు చేసుకుంటున్నాయి. ఒకప్పుడు హైదరాబాద్ అంటే IT hub అనేవాళ్ళు, ఇప్పుడు హైదరాబాద్ అంటే డ్రగ్స్ కేర్ ఆఫ్ అడ్రస్ అనే పరిస్థితి పడిపోతుంది. ఓవైపు లా అండ్ ఆర్డర్, మరోవైపు ట్రాఫిక్ వ్యవస్థ గాడి తప్పిందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మున్సిపల్ శాఖ ఉందన్న విషయం కూడా మర్చిపోయే పరిస్థితులు వచ్చాయన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. డ్రైనేజీలు, నాలాలు పూడికలు తీయలేకపోవడంతో చినుకు పడిందంటే కాలనీలో చెరువులు తలపిస్తున్నాయి. దీంతో జనాలు వరదల్లో కొట్టుకుపోయే పరిస్థితులు వచ్చాయి. కీలకమైన హోంశాఖ, మున్సిపల్ శాఖను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర పెట్టుకుని ఆ శాఖల పనితీరుపై ఏమాత్రం రివ్యూ చేయడం లేదన్న విమర్శలు వస్తున్నాయి. ప్రజల సమస్యలు పక్కన పెట్టి సినిమా వాళ్లతో రివ్యూలు చేస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇది అందుకని నేనేమన్నా, రేవంత్ రెడ్డి గారి యొక్క తప్పేం లేదు మిత్రులారా.
తప్పంతా రాష్ట్ర ప్రజలదే. నేను వస్తే ఇట్లనే ఉంటుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంచిగా అర్థమయ్యేటట్టు మెల్లమెల్లగా చెప్పిండు. అయినా కూడా ఇసొంటి మార్పు వస్తుందా? ఇసొంటి నల్లమల్ల పులి, ఏం పులిరబాయ్, పడితే పడితే నాలుగు కాళ్ళ పులి అనుకుంటూ నిజానికి ఆ పులి ముందే చెప్పింది, నేను ఇట్లాంటే ఉంటా, ఇట్లనే చేస్తా, మా చేత ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారని ఎన్టీవీలో ఎప్పుడో చెప్పిండు ఆజానుభావుడు. అయినా మా తెలంగాణ రాష్ట్ర ప్రజలు వినక పోయి గప్పున ఓటు గుద్దితే రేవంత్ రెడ్డి తెల్లారేసరికి సీఎం అయిండు. అందుకనే రేవంత్ రెడ్డి గారి తప్పేం లేదు, ఉన్న తప్పంతా ఈరోజు రాష్ట్ర ప్రజలు ఒక్క ఆలోచనతోటే, ఆ ఒక్క ఆలోచనతోటే ఈరోజు రాష్ట్రం మొత్తాన్ని ఆగం చేస్తూ ఉన్నాడు. మెయిన్గా రేవంత్ రెడ్డి హైదరాబాద్ పైన కరుడుగట్టిన కోపాన్ని చూపిస్తున్నాడు. నాకు ఓట్లు వేయలేదు, నా పార్టీని గెలిపించలేదు అనే కోపంతో ఆ యొక్క మున్సిపల్ శాఖ, ఆ యొక్క హోంశాఖ ఈరోజు హైదరాబాద్ పైన అదొకటి చూపెడతా ఉన్నాడు. అంత ఘోరంగా ఉంది పరిస్థితి రాష్ట్రం అంతటా.